నమస్తే వెల్కమ్ టు బీఆర్కే నేను పద్మ ఈరోజు మనతో పాటు ఉన్నారు నన్నంది నంది రామేశ్వరరావు గారు మీకు అందరికీ పరిచయమైన వ్యక్తే రియల్ ఎస్టేట్ అంటే తక్కువను గుర్తించే పేరు కూడా ఇది సో రియల్ ఎస్టేట్ రంగం ప్రజెంట్ ఏ విధంగా ఉంది హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టడం కరెక్టా కాదా ఈ టైంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం నమస్తే అండి హైదరాబాద్లో ఇప్పుడు రియల్ ఎస్టేట్ కుదేలైపోయే అవకాశం ఉంది అంటే పడిపోతుంది పడిపోయే అవకాశాలు ఉన్నాయంటున్నారు ఇందులో వాస్తవం అంటారా ఇప్పుడు ఏ బిజినెస్ పడిపోవట్లేదు ఏ బిజినెస్ చూసినా మీడియా చూసుకుంటే ఛానల్ చూసుకుంటే ఫార్మర్ కొంతకాలం కొంతకాలం పెరుగుతుంది మళ్ళీ తగ్గుతుంది మళ్ళీ పెరుగుతుంది అది ఒక వేవ్ లెంత్ ఏ బిజినెస్ కూడా ఇలాగ ఇల్లు అక్కడ ఉండిపోదు సో రియల్ ఎస్టేట్లో మీరు అప్పుడు బ్యాంకింగ్ స్టార్ట్ చేసిన రెండు వేల ఏడు ఎనిమిదిలో మంచి రెసిషన్ మొత్తం వరల్డ్ మొత్తం పడిపోయింది ఎకానమీ డౌన్ ఇప్పుడు ఏంటంటే టెంపరీ ఫాల్ అనేది ఉంది తగ్గింది గవర్నమెంట్లో అంటే కంపేర్ టు గవర్నమెంట్ పాలసీ చాలా రీజన్స్ ఉన్నాయి దానికి గవర్నమెంట్ పాలసీ స్టెబిలిటీ ఆఫ్ గవర్నమెంట్ అన్స్టెబిలిటీ తర్వాత క్యాబినెట్ డెసిషన్స్ కానీ వాళ్ళు ప్లానింగ్ ఎలా ఉంది కానీ ప్లానింగ్ ఎటువే ఏ సెగ్మెంట్ ఒక్కొక్కరు చంద్రబాబు గారు ఉన్నాడు ఐటీ మీద ఫోకస్ చేశారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ సైబరాబాద్ అనేది చంద్ర సైబరాబాద్ అంటే చంద్రబాబు గారి పేరు గుర్తొస్తుంది సో రియల్ ఎస్టేట్లు ఏంటంటే తగ్గింది పడిపోలేదు డమాల్ కాదు నా ప్రకారం తగ్గింది స్లో డౌన్ అయింది అండ్ దీనివల్ల ప్రజలకు కొద్దిగా బెనిఫిట్ కూడా అయింది ఎందుకంటే గత వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇరవై నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి రఫ్ పంతొమ్మిది ఇరవై నెలలు అరవై నెల ఎక్కడ కూడా రేట్లు అనేది పెరగలేదు అంటే కొనుక్కునే వాళ్ళకి ఇప్పటికి రైట్ టైం కొనుక్కునే వాళ్ళకి రేట్ రాదు కొనుక్కునే వాళ్ళు డెఫినెట్లీ హండ్రెడ్ అండ్ ట్వంటీ పర్సెంట్ రైట్ టైం సో గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి కొద్దిగా పెరుగుదల ఉంది బట్ అనుకున్నంత స్థాయిలో లేదు అనుకున్నంత ఎక్స్పెక్టేషన్ జనాలు ఏంటంటే హై ఏంటంటే రేవంత్ రెడ్డి గారు అంటే సీఎం రియల్ ఎస్టేట్ రియాలిటర్ అని చెప్పాడు ఆయన సీఎం అవగానే నెక్స్ట్ డేస్ ఏంటంటే ఇప్పుడు కూడా ఎంఏ అండ్ యూడీ డిపార్ట్మెంట్ ఎవరు హ్యాండిల్ చేస్తున్నారు అంతమంది కేటీఆర్ గారు చేసేవారు ఇప్పుడు ఎవరు చేస్తున్నారు తెలుసా సీఎం సో రియల్ ఎస్టేట్కి నేను చేసినంత జస్టిఫికేషన్ ఎవరు చేయలేకపోవచ్చేమో నేను పదిహేను ఇరవై సంవత్సరాలు ముందే కోకోబేట్లో ల్యాండ్లు కొని వెళ్ళాలి కట్టాను సో నాకు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది అనుభవం ఉంది అన్నది దాంతో ఏమైందంటే కేసీఆర్ రుచి ఉంటే గత పది సంవత్సరాలు ఎట్లా పెరిగిందో అందరు తెలుసు ఇప్పుడు ఇంకా పెరుగుతుంది ఎందుకంటే కేసీఆర్ గారు రియల్ ఎస్టేట్ ఏంటి రాలేదు కదా కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ రియల్ ఎస్టేట్ రాలేదు ఈయన రియల్ ఎస్టేట్ జనరల్గా రాజమౌళి సినిమా ఉంటుంది ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ బ్లాక్ బస్టర్ తీసిన పన్నెండు పదం షాలు అన్నీ ఇట్లే కొన్ని బడ్జెట్ కొన్ని తక్కువ కానీ అదే హీరో హీరోయిన్ వేరే డైరెక్టర్తో నెక్స్ట్ సినిమా చేస్తే ఏమవుతుంది ఎందుకు సినిమా బాగానే ఉంది మీడియం బట్ మన ఎక్స్పెక్టేషన్ పెంచాడు సార్ రాజమౌళి గారు ఇక్కడ దాన్ని ఇలా తీసుకెళ్ళి ఇక్కడ ఆయన ఆయన అందుకోవాలంటే కొద్దిగా కష్టం కష్టం సేమ్ నేను ఎందుకంటే నా ఒపీనియన్ షేర్ చేసాను రైటర్ రాగా తెలియదు రేవంత్ రెడ్డి గారు రాగానే జనాల ఎక్స్పెక్టేషను టూ ఇంకా మంచి రోజు వచ్చాయని కానీ అంత ఎక్స్పెక్ట్ మామూలు జరిగేది అయితే జరుగుతుంది బిజినెస్ ఏం పడిపోలేదు ట్రాన్సాక్షన్ అన్ని జరుగుతున్నాయి ఇన్ఫ్యాక్ట్ లోయర్ సెగ్మెంట్ అండి మీడియం సెగ్మెంట్ లగ్జరీ సెగ్మెంట్ వైపు మొగ్గు చూపిస్తున్నారు సో కొన్ని వర్కులు కొన్ని పాలసీలు కొన్ని కండిషన్స్ వల్ల కొన్ని డెసిషన్ వల్ల కొద్దిగా అప్రూవల్స్ కానీ కొద్ది కొద్దిగా డిలే అవుతుంది ఫండింగ్ లేదు బేసికల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలంటే రియల్ ఎస్టేట్ పెరగాలంటే ఏంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఏంటి రోడ్లు ఫ్రిడ్జ్లు ఫ్లైఓవర్లు కానీ ఒకప్పుడు మీకు తార్నాక ఫ్లైఓవర్ కానీ సెకండ్ అఫర్డ్ పారడర్ ఫ్లైఓవర్ దాటానికి అరగంట ముప్పై గంట పట్టేది ట్రాఫిక్ అంటే అంత థిక్ ఉండేది ఇప్పుడు ఫ్లైఓవర్ లేవు అప్పుడు నేను ఫ్లై ఫ్లైఓవర్ వచ్చాక చాలా తగ్గిపోయింది కూడా గగనం పంజిగుట్ట దాటాలంటే అది అమీర్పేట అది ఊడం మైత్రివనం ఆ రోడ్డుకి వెళ్ళాలంటే ఏడిపి వచ్చేది ఎందుకంటే నడిపి నడిపి అక్కడ అరగంట సేపడుతుంది ఒక కిలోమీటర్ నడుపుతాం ఇప్పుడు ఇప్పుడు ఉందా లేదు ఫ్లైవర్లు వచ్చాక మెట్రో వచ్చాక చాలా తగ్గింది అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆంధ్రాలో యునైటెడ్ ఆంధ్రలో సపరేట్ తెలంగాణ ఉన్న సీఎంస్ అందరూ కూడా సీఎంస్ కానీ పిఎంస్ కానీ వాళ్ళు కంట్రిబ్యూషన్ వాళ్ళు చేశారు వాళ్ళందరూ ప్రతి సీఎం కూడా స్ట్రేట్ పెరగాలి అనేది ఆలోచన అయితే ఉంది కొంత బాగా పెంచారు కొంత కొద్దిగా పెంచారు బట్ పెరగడమే జరిగింది తరగడం జరగలేదు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చాక ఏంటంటే ఎక్స్పెక్టేషన్ ఎక్కువలో ట్రాన్సాక్షన్ అవుతుంది బిజినెస్ అవుతుంది మన క్రీడా మీటింగ్లో కూడా మంచి మోటివేషన్ స్పీచ్ ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు నిన్న ఫోర్ సిటీస్ శంకుస్థాపనకు కూడా మంచి స్పీచ్ ఇచ్చారు ఆయన ఇంటెన్షన్స్ పాలసీస్ ఆర్ లుకింగ్ వెరీ అంబిషియస్ వెరీ గుడ్ బట్ ఓన్లీ క్వశ్చన్ ఇస్ మేనిఫెస్టోలో పెట్టడం వేరు దాన్ని ప్రజల దాకా తీసుకెళ్ళి ఇంప్లిమెంట్ చేయడం వేరు ఇప్పుడు స్కీమ్స్ అంటారు కొన్ని గవర్నమెంట్ స్కీమ్స్ స్కీమ్స్ డిక్లేర్ చేయడం ఆ స్కీమ్స్ ఎంతమంది ఎస్ డిశ్చార్జ్ అవుతున్నా లేదా ఆ డిశ్చార్జ్ అయితే కావాల్సిన యాక్చువల్ పర్సన్కి వెళ్తున్నాయా లేవా మధ్యలో కొన్ని అయిపోతున్నాయా ఇవన్నీ మీకు తెలుసు మీరు పాలిటిక్స్ మాట్లాడతారు కాబట్టి సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే రేట్లు తగ్గాయి స్టెబిలైజ్ అయింది పెద్దగా ఏం తగ్గలేదు పెరగలేదు కానీ అట్లా తగ్గలేదు ఏదైతే కొద్దిగా ఆర్టిఫిషియల్ హైపోయినా కొద్ది జరిగిందో ఎలక్షన్ ముందు అది సెటిల్ డౌన్ అయ్యింది అసట్లో నేను అందువల్ల ఏమవుతుందంటే పీపుల్ ఆర్ మోస్ట్ అంటే ఇప్పుడు ఇంకెంతకంట తగ్గదు అనేది బెంచ్ మార్క్ వచ్చినాం లేకపోతే జనరల్గా గత పది సంవత్సరాల్లో ఎవ్రీ త్రీ ఫోర్ మంత్స్ పెరిగిపోయేది ఆ లెక్కనేది ఇప్పుడు థర్టీ పర్సెంట్ పెరిగి ఉండాలి కానీ మీకు అదే రేటు దొరుకుతుంది ఎందుకంటే ఇన్ఫ ఇన్ ఇన్వెంటరీ ఎక్కువ ఉంది కొనే వాళ్ళు కొద్దిగా తగ్గారు ఇప్పుడు రేట్లు పెంచారు డబల్ స్పిన్ అట్ క్రికెట్ క్రికెట్లో డబల్ స్పిన్ అటాక్ ఇప్పుడు సింగిల్ హ్యాండ్తో తెలక వర్మ గెలిగించాడు నేను మ్యాచ్ని సీఎం కూడా కలిసారు సో నేను ఏదంటే రేట్ రియల్ ఎస్టేట్ తగ్గింది కానీ మళ్ళీ మధ్యలో కొద్దిగా పెరిగింది కూడా అయితే అనుకున్నంత స్థాయిలో ఇప్పుడు మన మన ఊహల ప్రకారం అయితే వెళ్ళలేదు అది వెళ్ళడానికి కొద్దిగా టైం పడుతుంది డెఫినెట్ గా వీఆర్ ఎక్స్పెక్టింగ్ టు గ్రో ఆ గ్రోత్ మరి మీరు మూడు నెలలు పడుతుందో ఆరు నెలలు పడుతుందో అది నేను చెప్పలేను బట్ డెఫినెట్గా లాస్ అయితే ఇప్పుడు రియల్ ఎస్టేట్లో పెట్టుకునేవాడికి ఉత్తమమైన టైము మంచి లాభాలు వస్తాయి ఇంకొక నెల రెండు నెలలు పోతే రేట్లు పెరిగిపోతున్నాయి రేట్లు పోతే ఇదే దాన్ని కోటి రూపాయలు దాన్ని కోటి ముప్పై లక్షలకు ఉంటారు ఓకే సో ఎవరైనా ఇంకా తగ్గుతాయి అనుకుంటే ఐ థింక్ యూ షుడ్ నాట్ వెయిట్ ఫర్ ట్వంటీ మంత్స్ ఇస్ వెరీ హై టైం ఇప్పుడు ఆల్రెడీ ల్యాండ్ ఓనర్ ఫోర్ శంకుస్థాప అయిందంటే రేట్లు ధనాధనం పెరిగిపోయాయి అయితే అది ఎంతవరకు విత్స్టాండ్ అవుతుంది ఒరిజినల్ హిందీలో సామెత ఉంది కదా జో దిక్తా హై ఓ బిక్తా హాయ్ అవునా కనిపించి నువ్వు నమ్ముతావా నేను అందరి స్టేట్మెంట్లు చెప్తాను మినిస్టర్ గానా సభ్యుడిగా కానీ అక్కడ రియల్ చేతలు అవుతున్నాయో లేదా ఫర్ ఎగ్జాంపుల్ ఫార్మాసిటీ రోజులు లో అవ్వలేదు కదా ఇప్పుడు ఫోర్ సెవెన్ ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేశారు హోప్ దట్ ఇట్ షుడ్ గో వెల్ ఎందుకంటే వెస్ట్ జోన్ మీద లోడ్ అంతా వెస్ట్ జోన్ మీద పడుతుంది కానీ ఇప్పుడు రేవంత్ గారు రేవంత్ రెడ్డి గారు ఏం చేశారంటే డిస్ట్రిబ్యూట్ చేశాడు ఆ లోన్ మొత్తం స్టేట్ మొత్తం ఒకప్పుడు వెస్ట్ జోన్ హైదరాబాద్లో ఓన్లీ ఒక జోన్ మీద ఫోకస్ చేశారు అది వంద కోట్లకి వెళ్ళారు మీరు వంద కోట్లు ఇంతకంటే ఎక్కువ ఇప్పుడు అన్నారా వంద కోట్ల కంటే ఎకరం కానీ లాస్ట్ వీక్ బాంబేలో ఎనిమిది వందల నలభై కోట్లు ఒక ఎకరం అమ్మారు ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఆర్బీఐ అన్నమాట అది బిగ్గెస్ట్ డీల్ అంటే నా నాలుగు ఎకరాలు మూడు వేల రెండు వందలు మూడు వందల మూడు వందల కోట్లు మనం వంద కోట్లో ఎక్కువ సో రియల్ ఎస్టేట్ బట్ అప్పటికి హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ చాలా చేప్ కంపేర్ టు బెంగళూరు చెన్నై ఢిల్లీ కలకట్ట చూసుకుంటే మంది చాలా చెప్పింది అండ్ హైదరాబాద్కు ఉన్న బెస్ట్ పాయింట్ అంటే నాలుగు పక్కల అతివేగంగా పరిగె ఎక్స్టెండ్ అవుతుంది నార్త్ ఈస్ట్ వెస్ట్ సౌత్ ఇటు బెంగళూరు హైవే వెళ్తే జడ్చర్ల అటు జహీరాబాద్ వికారాబాద్ విజయవాడ హైవే సాగర్ హైవే యాదాద్రి కొంపల్లి మేడ్చల్ తూపురం ఇవన్నీ కూడా అన్ని పక్కల పెరుగుతుంది అదే వెస్ట్ జోన్లో ఒకటి ఇప్పుడు మిగతా జోన్ కూడా స్టార్ట్ అవుతాయి ప్లానింగ్లో ఏమైందంటే ప్లానింగ్లో ఏమైందంటే ఆ వెస్ట్ జోన్ మీద ఫోకస్ కొద్దిగా షిఫ్ట్ చేశారు సౌత్కి ఓకే తర్వాత ఈస్ట్ అండ్ నార్త్ రాజు ఓవరాల్ ఎక్కడ పెట్టుకున్నా బాగుంటుంది వెస్ట్ జోన్ వెస్ట్ జోన్లో ఏమైందంటే కొద్దిగా తిక్లి కొనే వాళ్ళు ఎక్కువైపోయారు డిమాండ్ ఎక్కువైంది అందుకని రేట్ ఎక్కువ వస్తుంది ఈస్ట్లో తక్కువ దొరుకుతుంది ఎవరైనా ఎప్పుడైనా తక్కువ కొనుక్కోవాలి ఎక్కువ కొనుక్కోవాలి తక్కువ కొనుక్కుంటే మీ అప్రిసియేషన్ ఎక్కువ వెళ్తుంది నాలుగు లక్షలు పెట్టి ఉన్నాడు మంచి లక్ష ఏం అప్రిషియేట్ అవ్వదు పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు అక్కడ పదివేలు పెట్టుకుంటే ఇరవై ముప్పై నాలుగు యాభై వేలు అవుతుంది అది ఎవరి దీని మీద ఎవరికైనా డౌట్ ఉంటే వాళ్ళు కాల్ చేయొచ్చు రైట్ థ్యాంక్ యూ అండి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు థ్యాంక్ యూ సో మచ్